భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న రైతులందరికీ నా నమస్కారము. ఈ సీజన్లో మీరు చాలా కష్టపడి మంచి పంటలు వేసుకుంటూ వ్యవసాయం చేస్తున్నారు. కొన్ని అవకాశాల మీద మీరు ఇంకా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఆ అవకాశాల గురించి క్లుప్తంగా నేను ఒకసారి మీ అందరికీ తెలియచేయాలని నా బాధ్యత అని నేను చెప్తున్నాను. ఉదాహరణంగా మనకి ఇప్పుడు గత సంవత్సరంలో మునగ సాగు గురించి చాలా విస్తృతంగా మేము అవగాహన కల్పించే ప్రయత్నాలు చేశాము. దానివల్ల దాదాపుగా 100 ఎకరాలు పూర్తిగా మునగ నాటే రైతులు కూడా మన జిల్లాలో ఆదర్శ రైతులు ఉన్నారు. అదేవిధంగా ఆయిల్ పామ్లో కూడా అంతర పంట లేదా వేరే పంటల్లో అంతర పంటగా మునగ నాటిన వాళ్ళు కూడా 300 ఎకరాలు మన రైతులు ఉన్నారు. కానీ ఇంకా చాలా చేసే స్కోప్ మనకి ఉంది. కాబట్టి ముఖ్యంగా పత్తి నాటే రైతులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఇప్పుడు ఆల్రెడీ పొలంలో పత్తి మీరు నాటేశారు. అయితే ఇప్పటి నుంచి జనవరి ఫిబ్రవరి దాకా మీ పికింగ్ స్టేజ్లోకి వస్తుంది. సో నా విజ్ఞప్తి మీ అందరికీ ఏముందంటే, పత్తి తప్ప మునగ అని లేదు, పత్తితో కలిసి కూడా మీరు మునగ నాటొచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు సిద్ధం అవ్వండి. మీ దగ్గర చిన్న సన్న రైతులకి అయితే ఉపాధి హామీలోనే మీకు అవకాశం ఉంది. మీరు 1000 రూపాయల్లో విత్తనాలు మీకు 1 కేజీ వస్తుంది. ఒక 1500 రూపాయల్లో మీకు ప్లాస్టిక్ బ్యాగ్స్ వస్తాయి. మంచిగా ఇంటి వద్ద మీరు ఎరువు మట్టి కలిపేసి ఆ బ్యాగ్స్లో మీరు ఆ విత్తనాలు నాటండి. ఒక 2-3 నెలల్లోనే అది మొక్కలు తయారైపోతాయి. అప్పటిదాకా మీ పత్తి పొలం కూడా మంచి హైట్కి వచ్చేస్తుంది. ఈ మునగ మొక్క అక్కడ పత్తితో పోటీ చేయట్లేదు. తర్వాత మీరు సెప్టెంబర్ నెలలో కొంచెం వర్షాలు తగ్గిన తర్వాత మీరు 1000 మొక్కలు పత్తి మధ్యలో నాటండి. ఇది మంచి పద్ధతి, మేమే రైతుల నుంచి నేర్చుకున్నాము. మన టేకులపల్లిలోనే ఒక హరిజ గారు అని ఒక మంచి ఆదర్శ ఆదివాసీ రైతు ఈ పద్ధతి పొలం నాటేస్తే మేము గమనించాము, మంచి అద్భుతంగా ఆయనకి రిజల్ట్స్ కూడా వచ్చినాయి. కాబట్టి 1000 మొక్కలు మునగ మనం నాటాలంటే గుంతలు తీయడానికి ఉపాధి హామీ మన శ్రమికులు వస్తారు అక్కడ. ఆ తర్వాత ఈ మొక్కల కోసం మీకు 15,000 రూపాయలు ఉపాధి హామీ ద్వారా వస్తుంది. మీరు చేసిన ఖర్చు అంటే దాదాపుగా 3,000 ఉంటే విత్తనాలకి 1000 రూపాయలు, బ్యాగ్స్కి 1500, అదనంగా ఎంతో కొంత 1000 రూపాయలు అంటే ఒక 3500 మీరు ఖర్చు పెడితే 15,000 రూపాయలు ఉపాధి హామీ ద్వారా మీకే ఎకరానికి ఖాతాలో మీకు జమ అవుతుంది. సో దీనివల్ల మీ చేసిన కృషికే మీకు డబ్బు వచ్చినట్టు అవుతుంది. రెండో మాట, ఊర్లోనే మన దగ్గర ఏదైనా తుమ్మ చెట్లు లేదా ఇంకా వేరే కర్రలు ఏదైనా ఉన్నాయో అది జమ చేసుకుంటూ ఈ మునగ చెట్లుకి ఆధారాలుగా మీరు పాతేస్తే దానికోసం ఉపాధి హామీ ద్వారా మళ్ళీ 19,000 రూపాయలు మీకు వస్తుంది. సో నిజంగా చెప్పాలంటే మీ పొలంలోనే మీరు వ్యవసాయం చేసుకుంటే మీకే డబ్బు వచ్చే విధంగా ఉపాధి హామీలో అవకాశాలు ఉన్నాయి. సో సెప్టెంబర్లో మీరు మునగ నాటేస్తే దాదాపుగా మీకు మార్చ్ ఏప్రిల్ వరకు అది పంట చేతులకి వచ్చేస్తుంది. అండ్ దీని ద్వారా మీకు ఎండాకాలంలో విపరీతంగా మనకి ఆదాయం వచ్చే అవకాశాలు వస్తున్నాయి. సో జనవరి ఫిబ్రవరి దాకా మీ పత్తి పొలం నుంచి మీకు ఆదాయం వచ్చి ఉంటుంది. ఇది ఈ మధ్యకాలంలో మునగ చెట్టు పైకి వచ్చేస్తే మీరు తూడ్చేస్తారు, దానికి ఆ ఆకులు కూడా మీరు మార్కెట్లో అమ్మేస్తే మీకు ఆదాయం వస్తుంది. దాదాపుగా 1 కిలోకి ఇప్పుడు మార్కెట్లో చూస్తే ఆకులకి అయినా పచ్చ ఆకులకి కూడా 10 రూపాయల కంటే తక్కువ రేట్ లేదు. కొనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా 1000 చెట్లు ఉంటే ప్రతి చెట్టుకి 100 కాయలు కాసినా కూడా ఒక్కొక్క కాయ మీరు 2 రూపాయలకి అమ్మినా కూడా 2 లక్షలు దాకా మీకు ఖచ్చితంగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే మాకు మార్కెటింగ్ సౌకర్యం ఉంటుందా లేదా? ఖచ్చితంగా మీకు మార్కెటింగ్ సౌకర్యం ఉంది, చాలా డిమాండ్ ఉంది. మన దగ్గర ఆల్రెడీ రైతులు ఎవరైనా నాటారు, వాళ్ళు దానికి మంచిగా సద్వినియోగం చేసుకుంటున్నారు. మునగ అంటే మొదటి అడుగు మాత్రమే. రెండో అడుగు ఏం చేయాలంటే, ఎవరైనా ఇప్పుడు ఈ స్టేజ్లో మునగ నాటి బాగుపడ్డారో వెంటనే వాళ్ళు మునగాలో అంతర పంటగా వెదురు వేసుకోవాలి. సో వెదురు వేయవచ్చు, లేదా వాళ్ళు ఈ కర్రలు ఏదైతే ఉన్నాయో దానిపైన జిఐ వైర్ గుంజుకొని మన కూరగాయల పంట మొదలు పెట్టవచ్చు. సో మన దగ్గర బీరకాయ, సొరకాయ, దోసకాయ, బోడా కాకరకాయ ఇట్లాంటివి అద్భుతంగా పండించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ రెండో అడుగుగా వాళ్ళు మన ఈ పత్తి నాటే రైతులందరూ ఈ మార్గంలో పోవచ్చు. ఇప్పుడు మొక్కజొన్న నాటే మన రైతులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, మీకు ఒకవేళ నీటి సౌకర్యం ఉందంటే దయచేసి మీరు ఆయిల్ పామ్కి ట్రై చేయండి. ఎందుకంటే ఆయిల్ పామ్కి విపరీతంగా సబ్సిడీ అవైలబుల్ ఉంది. చాలా అంటే చాలా తక్కువ ఖర్చులో మీరు ఆయిల్ పామ్కి షిఫ్ట్ అవ్వచ్చు. ఆయిల్ పామ్లో అంతర పంట మీరు మునగా వేసుకుంటే మీకు ఈ 4 సంవత్సరాలు అంటే 3 సంవత్సరాలే మీకు ఇంకా మీ చేతుల్లోకి ఆదాయం వచ్చే ఆ కాలంలో మునగా ద్వారా మీకు ఆదాయం వచ్చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ పత్తి అండ్ మొక్కజొన్న ఎవరైనా నాటుతున్నారో ఆ రైతులు యూరియా వాడుకుంటున్నారు. ఈ యూరియా విషయంలో అయితే మనము అందరు రైతుల కోసం అందుబాటులో యూరియా ఉంచే విధంగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. కానీ నా విజ్ఞప్తి ఏముందంటే, ఒక బ్యాగ్ యూరియా, ఒక బస్తా అంటే 266 రూపాయలకి వస్తుంది, 266.5 రూపీస్. కానీ దానికి మనం తీసుకుపోవాలంటే ఆటోలో లేదా బైక్లో మనం తీసుకుపోవాల్సిన వస్తుంది. కానీ ఇప్పుడు మనకి మార్కెట్లో మన నాణ్యత ఉన్న కంపెనీల ద్వారా నానో యూరియా వస్తుంది. ఆ బాటిల్ అయితే 215 రూపాయలకే వస్తుంది. సో దానికోసం పెద్ద ఆటో అట్లాంటివి తీసుకుపోవాల్సిన అవసరం లేదు. మరియు దానికి పొలంలో వేసుకోవాలంటే డ్రోన్ స్ప్రే కూడా సాధ్యమవుతుంది. సో ఈ విధంగా మనకి బస్తాల కోసం పోటీ చేయాల్సిన అవసరం లేదు. నానో యూరియా వాడుకుంటూ మంచి ప్రాపర్ యూటిలైజేషన్ యూరియాది అవుతుంది. ఆకుల పైన పడే యూరియా మొత్తం ఆ మొక్కకి పోతుంది కాబట్టి అద్భుతంగా రిజల్ట్స్ దీని ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మన పత్తి మొక్కజొన్న రైతుల గురించి మాట్లాడాము. ఇప్పుడు వరి నాటే రైతులందరికీ నా విజ్ఞప్తి ఏముందంటే, దయచేసి మీరందరూ ఫామ్ పాండ్ కోసం మీరు అప్లై చేయండి. ఫామ్ పాండ్ ఏర్పాటు చేసుకుంటే మీ దగ్గర ఉన్న బోర్వెల్ బాగుపడుతుంది, మంచి భూగర్భ జలాలు మెయింటైన్ అవుతాయి. మీ వచ్చే తరం ఎవరైతే మీ పిల్లలు ఉంటారో వాళ్ళు ఇంకా లోతట్టుగా బోర్వెల్ తవ్వాలంటే 20,000 రూపాయలు అప్పుడు వాళ్ళు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇప్పుడైతే ఉచితంగా మన ఉపాధి హామీ టీమే వచ్చి మీకు ఆ ఫామ్ పాండ్ తవ్వేసేస్తుంది. అదేవిధంగా ఆ గుంత 1 గుంట is enough. 1 గుంట ఫామ్ పాండ్ తయారు చేసి దాని పక్కన 1 గుంటలో ఒక టార్పోలిన్ ట్యాంక్ పెట్టుకుంటే మన దగ్గర మంచి పథకాలు ఉన్నాయి.